Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య అయితే విడాకుల పత్రాలు తీసుకొని చాలా బాధతో ఇక రాజుని ఇవ్వడానికి వస్తూ మనసులో మాత్రం రాజ్ దగ్గరకు వెళ్ళి రాజుని పట్టుకొని బోరుమని ఏడ్స్తూ, ఏమండి నన్ను వదిలిపెట్టమాకండి, నన్ను ఇక ఎప్పటికీ మీ దగ్గరే ఉంచుకోండి, మీ మనసులో ఉంచుకోండి, నన్ను వదిలేస్తే నేను పిచ్చిదాన్ని అయిపోతానండి, మీరు తప్ప నాకు ఈ ప్రపంచంలో ఎవ్వరూ వద్దండి అని చెప్పి మనసులో బాధపడుకుంటూ ఇక అనుకుంటున్నట్టు ఉంటుంది. ఒక్కసారిగా తన ఊహల్లోంచి బయటకు వస్తుంది. చేతిలో పత్రాలను తీసుకొని చాలా బాధగా ఇక రాజ్ దగ్గరికి వస్తుంది. రాజ్ ఏంటా పత్రాలు అని చెప్పి అడగగానే అవి అని చెప్పి చెప్పబోతుంటే అర్థమైందిలే, నీకు భరణంగా నీకు డబ్బు కావాలనుకుంటా కదా, లేదంటే మీ స్వప్నక్కలాగా ఇల్లు ఏమన్నా కావాలా, స్థలాలు ఏమన్నా కావాలా, ఏది కావాలన్నా నేనైతే చేయలేను, అంతా తాతయ్య నానమ్మలే, నానమ్మ నీకు ఫ్రెండ్లీగా ఉంటుంది కాబట్టి నానమ్మే నీకు ఏం కావాలో అది ఇస్తుంది, నానమ్మను వెళ్ళి అడుగు అని చెప్పి అంటూ ఉంటాడు రాజ్. అదేమీ నాకు అవసరం లేదు, మీ పొట్ మీ ఆస్తి అంతస్తుల కోసం కాదండి, ఒకసారి ఈ పత్రాలు చూడండి, ఇవి విడాకుల పత్రాలు అని చెప్పి అంటుంది. దెబ్బకి షాక్ అయిపోతాడు రాజ్. ఇక వెంటనే కూడా స్టన్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటే, మీరు కోరుకున్నదే, మీరు కావాలనుకున్నదే నేను సంతకం పెట్టాను, మీరు కూడా సంతకం పెడితే సంతోషంగా ఇక మీరు శ్వేతని పెళ్లి చేసుకొని మీరు మీ లైఫ్ని లీడ్ చేయొచ్చు. ఇక తొందరగానే మన ఇద్దరికి ఇష్టపూర్వకంగా సంతకాలు పెట్టడం వల్ల ఇక కోర్టు నుంచి మనకు తొందరగానే డైవర్స్ వస్తాయి. అప్పుడు మీ దారి మీది, నా దారి నాది, ఇక మన ఇద్దరి మధ్య బ్రహ్మముడి ఇక తెగిపోతుంది అని చెప్పి చాలా ఎమోషనల్ అయిపోతుంది కావ్య. కావ్య మాటలకి రాజ్ ఇక ఏమీ మాట్లాడలేడు, నోటి వెంట ఒక్క మాట కూడా రాదు. ఇక రాజ్ సైలెంట్ అయిపోతాడు. ఒక్కసారిగా పెళ్లి నాటి ప్రమాణకాలు, పెళ్లి రోజు కావ్యకి ఇక తాలిబొట్టు కట్టిన విషయం, అలాగే ముసుగు తీసినప్పుడు తన మొహంలో ఉన్న అమాయకత్వం, అలాగే పెళ్లి రోజు జరిగిన తంతు మొత్తం గుర్తుకొస్తూ ఉంటుంది రాజ్కి. రాజ్ ఒక్కసారిగా ఇక మూడు ముళ్ళు మంత్రాల ద్వారా వేసిన ఈ ముళ్ళు విప్పేస్తున్నట్టుగా మనసులో ఒక్కసారిగా తడబడిపోతాడు, ఇంకా ఎమోషనల్ అయిపోతాడు. కానీ కావ్య ఎదురుగా కవర్ చేసుకొని ఆ పత్రాలను తీసుకొని మొత్తానికి నువ్వు అనుకున్నట్టే ఫారెన్ వెళ్ళాలనుకుంటున్నావు అనమాట అని చెప్పి రాజ్ అంటాడు. ఏం మాట్లాడుతున్నారండి? నేను మిమ్మల్ని కోరేది ఒక్కటే, మీ మనసులోకి స్థానం. కానీ మీ మనసులో నాకు స్థానమే లేదన్నారు. అందుకే ఇక మీకు ఇష్టం వచ్చినట్టుగానే నేను కూడా ఉండాలి కాబట్టి మీకు ఇష్టం లేకపోయినా ఇంకా మీ మనసులో ఉండడం వ్యర్థం కాబట్టి ఇక సంతకం పెట్టాను, ఇకపై మీ ఇష్టం అని చెప్పి అంటుంది ఆ సంతకాలకి ఇక పేపర్లు ఇస్తూ. పేపర్లను తీసుకొని ఇక వెంటనే బ్యాగ్లో పెట్టుకుంటాడు రాజ్. ఏమైందండి మీకు ఇక పేపర్ మీద సంతకం పెట్టడం ఇష్టం లేదా అని చెప్పి కావ్య అడుగుతుంది. కావ్య మాటలకి రాజ్ ఒక్క మాటకు కూడా సమాధానం చెప్పకుండా సంతకం అయితే పెడతాను కానీ ఇప్పుడు కాదు అని చెప్పి పేపర్లని ఇక తన ల్యాప్టాప్ బ్యాగ్లో పెట్టుకొని టిఫిన్ కూడా చేయకుండా ఒక్కసారిగా ఇంట్లో నుంచి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. కావ్యకి ఏమీ అర్థం కాదు. అసలు ఏం చేస్తారు, ఆ పేపర్లు తీసుకొని వెళ్ళిపోయారు అంటే ఆయనకి సంతకం పెట్టడమే ఇష్టం అన్నమాట. తన మనసులో నా మీద ప్రేమ లేదు, ఎంత చేసినా ఆయన మనసులోంచి ప్రేమని తీయలేము, ఎందుకంటే ఆయన నన్ను ఎప్పుడూ ఇష్టపడలేదు కాబట్టి. నేనే పిచ్చిదానిలాగా ఆయన మనసులో ఇంకా ప్రేమ ఉందని ఈ ఇంటికి వేలాడుతూ ఉన్నాను. ఇక నాకు ఆయనకి ఈ రోజుతో చెల్లుబాటు అయిపోయింది. ఖచ్చితంగా ఆయన సంతకం చేసి ఇక లాయర్కి ఇస్తారు. అప్పుడు నా జీవితం ఒంటరిగా ఉండడమే కదా అని చెప్పి బాధపడుతూ ఏడుస్తూ కుమిలిపోతూ ఉంటుంది. ఈ లోపల ఇక్కడ రాజ్ ఆఫీస్కి వెళ్ళగానే శ్వేత ఆఫీస్లో ఉంటుంది. ఇక రాజును చూసి శ్వేత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాజ్ మనసంతా కూడా భారంగా మొహంలో కొట్టొచ్చినట్టు తెలుస్తూ ఉంటుంది. ఇక ఏమీ అనలేక సైలెంట్గా నడుచుకుంటూ హాయ్ రాజ్ అని చెప్పి పలకరిస్తుంది శ్వేత. శ్వేత కానీ ఇక ఆఫీస్లో స్టాఫ్ కానీ ఎవ్వరు కూడా రాజ్ ముందా కనిపించరు. ఇక రాజ్ నడుచుకుంటూ ఏదో కోల్పోయిన మనిషిలాగా ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్తాడు. ఇక శ్వేతకి అర్థం కాదు. ఏమైంది రాజ్, రాజ్ అని చెప్పి గట్టిగా పిలవగానే ఆ శ్వేత అని చెప్పి అంటాడు. ఏమైంది రాజ్, ఎందుకంత డల్లుగా ఉన్నావు, ఎందుకు పరాగ్గా నడుచుకుంటూ వస్తున్నావు, అసలు ఏం చేస్తున్నావు రాజ్ అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా తన దగ్గర ఉన్న విడాక పత్రాలను తీసి బయట పెడతాడు. బయట పెట్టగానే ఏంటి ఈ పత్రాలేంటి అని చెప్పి చూస్తుంది శ్వేత. ఇక ఒక్కసారిగా విడాకుల పత్రాలను చూసి షాక్ అయిపోతుంది. దాని మీద కావ్య సంతకాన్ని చూసి ఇంకాస్త షాక్ అయిపోయి, ఏంటి రాజ్ ఏమైంది, నువ్వు ఇక కావ్యని డైవర్స్ అడిగావా, చివరాఖరికి ఇంత దిగజారిపోయావా నువ్వు, ఎంతగానో ప్రేమించినా కావ్యకి డైవర్స్ ఇవ్వడం ఎంతవరకు కరెక్టు ఒక్కసారి ఆలోచించావా నువ్వు అని చెప్పనగానే వెంటనే శ్వేత, డైవర్సు నేను ఇవ్వట్లేదు, కావ్యనే నాకు ఇస్తుంది, నీకు అర్థం కాలేదా, కావాలంటే ఒకసారి చూడు, అక్కడ కావ్య సంతకమే ఉంది, నేను ఇంకా సంతకమే చేయలేదు అని చెప్పి చాలా డల్లుగా అంటాడు. ఇక వెంటనే శ్వేతకి అర్థమవుతుంది. అంటే ఏంటి రాజ్, కావాలని కావ్య నిన్ను వదిలేస్తుందంటావా? అసలు ఏం జరుగుతుంది నీ లైఫ్లో? నాకు ఒక ఫ్రెండ్గా నాకు విషయం తెలియాలి. నాకు డైవర్స్ అవుతున్నాయి, నా భర్త నన్ను టార్చర్ పెడుతున్నాడు అంటే చాలా సహాయం చేశావు. నా విషయంలో నువ్వు హెల్ప్ చేయకపోతే ఈ రోజుకి నా భర్త టార్చర్ నేను పడుతూనే ఉండేదాన్ని. కానీ నేను కూడా నీకు సహాయం చేయాలి. ఒక ఫ్రెండ్గా నువ్వు తప్పుడు తోవలో వెళ్తుంటే నిన్ను మంచి మార్గంలో నడిపించాలి. అదే అదే బాధ్యతగా అడుగుతున్నాను. అసలు కావ్య నీకు ఈ అసలు పత్రాల మీద సంతకం పెట్టి ఎందుకు ఇచ్చింది రాజ్, చెప్పు రాజ్ అని చెప్పి అనగానే ఇక వెంటనే చెప్తాడు రాజ్, శ్వేత ఆ రోజు నీకు నేను చెప్పాను కదా, కావ్యని ఎలా అయినా నా నుంచి దూరం చేసుకోవాలి, అందుకే నీకు నాకు మధ్యలో సంబంధం ఉందన్నట్టుగా మాట్లాడాను. నిన్ను పెళ్లి చేసుకుంటానని కావాలని తన మనసును విరిచేశాను. ఇక తన మనసులో అదే పెట్టుకొని ఇక నా సంతోషమే ముఖ్యం కదా అన్నట్టుగా నీకు డైవర్స్ అయితే ఎప్పుడైనా నాకు మీరు డైవర్స్ ఇవ్వాల్సిందే కాబట్టి ఇక నేనే డైవర్స్ పేపర్లు తెచ్చాను, మీరు సంతకం పెట్టండి అని చెప్పి ఈరోజు సడన్గా తీసుకొచ్చి ఇచ్చింది శ్వేత. కానీ నాకు అంతా శూన్యంగానే అనిపిస్తుంది. నోటికి ఎప్పుడు చూసినా పుట్టింటికి వెళ్ళిపో కావ్య, నీకు డైవర్స్ ఇస్తాను కావ్య అని చెప్పి అంటూనే ఉన్నాను. కానీ తను ఎప్పుడు కూడా ఒక్కసారి కూడా తను ఎప్పుడు కూడా ఈ విషయంలో ఒప్పుకొని కూడా ఒప్పుకోలేదు. కనీసం ఏ రోజు కూడా నేను డైవర్స్ అన్న ప్రతిసారి కూడా తను మనసులో విలవిలలాడిపోతూ నా మీద తిరగబడేది, ఎందుకు ఇవ్వాలి మీకు డైవర్సు, నాలో ఏం తక్కువైందని. అలాంటి కళావతి ఈరోజు తనంతకు తానే డైవర్స్ పేపర్లు తీసుకొచ్చి ముందు పెట్టింది అని చెప్పి అనగానే అర్థమైంది రాజ్, అర్థమైంది. నువ్వు ఎంతగానో ఎప్పటి నుంచో కళావతి విషయంలో కావాలని తన మనసు మార్చడం కోసం, ఇక తనని ఏదో ఒక రకంగా డైవర్స్ ఇవ్వడం కోసం నువ్వు ప్రయత్నాలు చేస్తున్నావని. కానీ తన మనసు ఇప్పటి వరకు ఇక మనసులో నుంచి నిన్ను తీసివేయలేదు, మనసుని చాలా కంట్రోల్ చేసుకుంది. ఇంకా నువ్వు తనని ఒకటే విధంగా నిన్ను ఇంటికి పంపించేస్తున్నాను, నువ్వు ఇక హాయిగా మీ బావతో వెళ్ళు అని చెప్పి రకరకాల మాటలతో తనని టార్చర్ చేస్తున్నావు. అందుకే ఏ ఆడదైనా కూడా ఎంతకాలం భరిస్తుంది రాజ్, నీ ప్రేమ దక్కటం లేదని తెలుసుకొని ఇక తనే తన దారి చూసుకుంటున్నట్టుంది. కానీ నువ్వు చాలా తప్పు చేస్తున్నావు రాజ్, నీకు నీ లైఫ్లో కావ్య లాంటి భార్య ఎప్పటికీ రాదు అనగానే రాజ్ ఏమీ మాట్లాడు, ఇక సైలెంట్గా అలానే ఉంటాడు. చెప్పు రాజ్ చెప్పు, నేను అన్నదింట్లో ఏమైనా తప్పుందా? నిజం చెప్పు. కావ్య అంటే నీకు ఇష్టం లేదా? కావ్య అంటే ఇష్టం లేకుండానే తనతో పాటు తన పుట్టింటికి వెళ్ళావా? తన బావ వస్తే జెల్సీగా ఫీల్ అయ్యావా? నీకు నిజంగా నీ మనసు నిండా కావ్య అంటే ఇష్టం ఉంది, కానీ ఎందుకు దాస్తున్నావో అర్థం కావట్లేదు. చివరాఖరికి విడాకుల వరకు వచ్చినా కూడా నీ మనసులో ఉన్న మాట బయట పెట్టవా? ఇప్పటికైనా చెప్పు. తనకి ఏ తప్పు తెలియకుండా నిన్ను వదిలిపెట్టి తన పుట్టింటికి వెళ్ళిపోకముందే నువ్వు తనని నీ ప్రేమ పెట్టి ఆపు, తనని నీ దగ్గరికి చేర్చుకో, ఈ డైవర్స్ పేపర్ని చించి పడేసే, చెప్తున్నాను కదా రాజ్ నీ మంచి గురించే అని చెప్పి శ్వేత ఇక చెప్తూ ఉంటుంది. ఆ మాటలన్నీ వింటూ ఉంటాడు రాజ్. కానీ మనసు మాత్రం ఎక్కడో అడ్డుపడుతూ ఉంటుంది రాజ్కి. ఇక వెంటనే, లేదు శ్వేత, నేను ఎంతగానో ఎప్పటి నుంచో కావ్యని వాళ్ళ పుట్టింటికి పంపించేయాలనుకున్నాను. కానీ తనకు తానే ఈ రకంగా డైవర్స్ పేపర్లను తీసుకొచ్చి నాకు ఈరోజు షాక్ ఇచ్చింది. నాకు ఏమీ అర్థం కావట్లేదు. పేరుకి వదిలేస్తానన్నాను, డైవర్స్ ఇస్తానన్నాను, కానీ నేను తను లేకపోతే ఉండలేనేమోనన్న ధైర్యం కోల్పోతున్నాను శ్వేత అని చెప్పి అనగానే, చూడు రాజ్, ఇదే రాజ్ ప్రేమంటే. తను లేకపోతే నువ్వు ఉండలేను అన్న స్థితిలో ఉన్నావంటే నువ్వు కావ్యని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నావు. ఎందుకు రాజ్ మరి అలాంటప్పుడు కోరి కావాలని ఇక కావ్య ద్వారా విడాకులు పొందాలని ఎందుకు అనుకుంటున్నావు అనగానే సైలెంట్ అయిపోతాడు. ఎలా చెప్పను శ్వేత, ఎలా చెప్పను, నా బాధ ఎవరికి చెప్పుకోను, నాతో తనుంటే తన జీవితాంతం సంతోషంగా ఉండలేదు అని చెప్పి అంటాడు. ఏ ఎందుకని ఉండలేదు? ఏ నీకు తన మీద ప్రేమ లేదా? నువ్వు తన మీద ప్రేమని చూపించలేవా? అలాంటప్పుడు తను నీతో పాటు జీవితాంతం ఎందుకు సంతోషంగా ఉండలేదు అనగానే ఇక రాజ్ అయితే సైలెంట్ అయిపోతాడు. రాజ్, నువ్వు ఏదో దాస్తున్నావు, కావాలని ఏదో చెప్పలేక చెప్పట్లేదు. చెప్పు రాజ్, ఇంకా లేట్ చేస్తావేంటి? తనని ఇక ఎందుకు నీతో ఉంటే ప్రేమగా ఉండలేదు చెప్పు అనగానే, చెప్తాను శ్వేత, చెప్తాను, ఖచ్చితంగా కారణం ఈ రోజైనా బయట పెడతాను. ఒక ఫ్రెండ్గా నువ్వు నాకు ఎలాంటి సలహా ఇస్తావో నేను చూస్తాను అని చెప్పి ఇక చెప్తాడు రాజ్. నా మనసులో ఇక వేరొక అమ్మాయి ఉంది. తనను నా లైఫ్లో ఉన్నంత వరకు కళావతిని నేను భారీగా యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. కళావతి నువ్వు చెప్పినట్టుగా చాలా మంచి అమ్మాయి, చాలా ఇంటెలిజెంట్, చాలా అందగత్త, అన్ని విషయాల్లో కూడా తను బాగా అన్ని విషయాల్లోనూ సర్దుకొని పోతూ ఉండే మెంటాలిటీ. కానీ తన మీద నాకు ప్రేమ కలగట్లేదు, ఎందుకంటే నా ఫస్ట్ లవ్ తన మీదే ఉంది కాబట్టి అనగానే ఒక్కసారిగా శ్వేత షాక్ అయిపోతుంది. ఏంటి రాజ్, నువ్వెవరిని ప్రేమించావు? అసలు ఆ అమ్మాయి ఎవరు? ఇంతకాలం మరి నాకెందుకు ఈ విషయం చెప్పలేదు? మరి నీ మనసులో ఒక అమ్మాయి ఉంటే కళావతిని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? తన లైఫ్ని ఎందుకు స్ట్రగుల్లో నెట్టేస్తున్నావు అని చెప్పి శ్వేత అడుగుతుంది. ఇక వెంటనే రాజ్ అయితే, అదే అదే నేను చేసిన పెద్ద పొరపాటు. నా మనసులో ఉన్న అమ్మాయిని పెట్టుకుని కళావతి మెడలో తాలి బొట్టు కట్టడమే చాలా పెద్ద తప్పు. తనని నాతో పాటు ఉండే హక్కని, తనని తన జీవితాన్ని నా దగ్గర ఉంచడం ఎంత పెద్ద నేరం. నా మనసు తనకి ఇవ్వలేకుండా తనని నా ఇంట్లో పెట్టుకుని ఏం లాభం చెప్పు అని చెప్పి అనగానే, ఏంటి రాజ్ ఏం మాట్లాడుతున్నావు? అసలు నువ్వు ప్రేమించడం ఏంటి? తన మెడలో పెళ్లి చేసుకోవడానికి తాలిబొట్టు కట్టడం ఏంటి? మరి అసలు నీ మనసులో ఉన్న అమ్మాయి ఎక్కడ ఉంటుంది? ఎప్పుడూ నాకు చూపించలేదు, పేరుకైనా పరిచయం చేయలేదు, ఇదెక్కడ న్యాయం రాజ్ అని చెప్పి అనగానే, కనీసం నాకన్నా తెలిస్తే నీకు పరిచయం చేస్తాను శ్వేత, కానీ నాకు కూడా తెలియదు కదా అని చెప్పి రాజ్ అంటాడు. ఆ మాటలకి ఏంటి రాజ్ ఏం మాట్లాడుతున్నావు అసలు, నువ్వు నిజంగా నీ మైండ్ అంతా బ్లాక్ అయిపోయిందా, అసలు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అనగానే ఇక వెంటనే ఫోన్ తీసి ఫోటో చూపిస్తాడు శ్వేతకి. ఇదిగో శ్వేత, నేను ప్రేమించిన అమ్మాయి అని చెప్పి అనగానే ఇక అందులో ఎవ్వరూ కనిపించరు. ఒక నీడలో ఇక భరతనాట్యం నీడ కనిపిస్తుంది. ఇక ఏంటి రాజ్ ఎవరు కనిపించట్లేదు కదా, ఏదో నీడ వెనక నాట్యం చేస్తున్నట్టు కనిపిస్తుంది అంతే, అంతకు మించి ఇంకా ఇందులో అమ్మాయే లేదు కదా అనగానే, నీకు అమ్మాయి ఎవరూ లేనట్టు అనిపిస్తుంది, కానీ నాకు మాత్రం నిలువెత్తు నేను ప్రేమించిన అమ్మాయి కనిపిస్తుంది. నీకు తెలుసు కదా నాకు నాట్యం అంటే చాలా ఇష్టం, నాట్యం కోసమే నేను బ్రతికేదాన్ని. ఇక చిన్నప్పటి నుంచి నాట్యం వచ్చిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలి, అది కూడా ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఎన్నో కలలు కన్నాను. నా కలలన్నీ ఒక్క ముసుగుతో నా జీవితంలోకి వచ్చి కలలన్నీ కూడా కరిగిపోయేలా చేసింది కళావతి. కానీ కళావతిని కూడా నేను ఒక్క మాట కూడా అనలేను, ఎందుకంటే తన లైఫ్ గురించి నేను ఎప్పుడూ ఆలోచించలేదు, తనని ఏ రోజు కూడా భారీగా యాక్సెప్ట్ చేయలేదు. ఏదో ఒక రోజు నా దగ్గర నుంచి తనని పుట్టింటికి పంపించేయాలని నేను ఎప్పుడూ తనకి చెప్తూనే ఉంటూ వచ్చాను. కానీ మధ్య మధ్యలో మధ్య మధ్యలో కళావతిని చూస్తుంటే నా మనసులో ఎక్కడ లేని అలజడి, నా మనసులో తనని భార్య స్థానం ఇచ్చేస్తానేమోనన్న ఆవేదన అని చెప్పి అనగానే, ఏంటి రాజ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కట్టుకున్న భార్యను పెట్టుకొని మనసులో ఎప్పుడో ఎక్కడో చూసిన నీడ గురించి ఇక కట్టుకున్న భార్యకే డైవర్స్ ఇస్తావా చెప్పు, ఇదెక్కడ న్యాయం? తను నువ్వు నీడలో చూసావు, తనని నీ మనసులో పెట్టుకున్నావు, కానీ తను నీతో కాటు ఇంతవరకు లేదు, ఎక్కడా మీరిద్దరూ మాట్లాడుకుందే లేదు. నీ మనసు నిండా కూడా కళావతి ఉంది. ఆ కళావతి ఇక నీ లవరే ఎందుకు కాకూడదు? నువ్వు ఆ అమ్మాయిని ఇంతవరకు చూడలేదు, కావాలంటే కావ్యని నీకు నచ్చినట్టుగా మలుచుకోవచ్చు కదా రాజ్ అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు శ్వేత, నా మనసుని నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, తనను నా మనసులో పెట్టుకొని కళావతితో కాపురం చేయలేను, అది నేను కళావతికి చెప్పలేను అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటాడు రాజ్. ఇక అదే టైంలో ఇక కావ్య స్వే స్వప్న హాస్పిటల్కని బయలుదేరుతుంది. ఇక హాస్పిటల్కి వెళ్తూ ఇక ఫైల్స్ని మర్చిపోవడం వల్ల వెనక్కి తిరిగి వెళ్తుంది. కానీ ఇక ఆఫీస్లో ఖచ్చితంగా ఇక చెల్లి ఉంటుంది కావ్య, కావ్య దగ్గరకు వెళ్తాను. ఎప్పుడు చూసినా ఏదో ఒక తొందరపాటు వల్ల ఇంట్లో మాట్లాడుకోలేకపోతున్నాం. కావ్యకి పర్సనల్గా కలిసి అసలు కావ్య ఎందుకే కావ్య ఇంట్లో అందరి బాధలు నేనెత్తి మీద వేసుకుంటావు, ఆ అనామిక చాలా డేంజర్గా ఉంది, అసలు అనామికతో ఎందుకు వచ్చిన బెడద అని చెప్పి ఇక ఏ విషయాలైనా మాట్లాడాలి అని చెప్పి స్వప్న కావ్య గురించి ఇక ఆఫీస్కి వస్తుంది. ఆఫీస్లో కావ్య ఇంకా రాకపోవడం వల్ల ఇక స్వప్న ఏంటి ఇంకా ఇక్కడ కార్ లేదా, మరి స్వప్న ఇంట్లో కూడా లేదు కదా, ఇక్కడేంటి లేదు అని చెప్పి అనుమానంగా లోపలికి వస్తుంది. ఇక శ్వేత అలాగే రాజ్ ఇద్దరు మాట్లాడుకున్న మాటలన్నీ కూడా వింటుంది. మొత్తానికి శ్వేత అలాగే రాజ్లు కావ్యకి డైవర్స్ గురించే మాట్లాడుకుంటున్నారని అర్థం తెలుసుకుంటుంది. మొత్తానికి రాజ్ వేరొక అమ్మాయిని ప్రేమిస్తున్నాడని భ్రమలో ఉన్నాడు. అంటే కావ్యనే ప్రేమిస్తూ కావ్యనే పెళ్లి చేసుకొని చివరాఖరికి ఎవరో ప్రేమించిన అమ్మాయి ఉంది నా జీవితంలో, అందుకని కావ్యతో కాపురం చేయలేను అని అనుకుంటున్నాడు. ఇక ఈ రోజైనా రాజ్కి నిజం తెలియాలి, కావ్య గురించి, కావ్యకి వచ్చిన భరతనాట్యం గురించి నిజం చెప్పాలి అని చెప్పి స్వప్న అయితే రాజ్కి మొత్తం కూడా చెప్తుంది. పెళ్ళప్పటి నుంచి ఇప్పటి వరకు తనకు మధ్యలో జరిగిన విషయాలు, తన నాట్యం సంగతి, అలాగే కా శ్వేతకి సారీ స్వప్నకి నాట్యం రాదన్న సంగతి మొత్తం కూడా ఇక రాజ్కి వివరించి చెప్తుంది. ఇక రాజ్ అయితే ఆశ్చర్యపోతాడు, ఒక్కసారిగా షాక్ అయిపోతాడు, ఆనందంతో తేలి మునకనేస్తాడు. పక్కనే ఉన్న శ్వేత, చాలా మంచి విషయం చెప్పావు స్వప్న, నిజానికి కరెక్ట్ టైంలో కరెక్ట్గా వచ్చి చెప్పావు, లేకపోతే ఇదిగో నా ఫ్రెండ్ని నేను ఏం చెయ్యాలో అర్థమయ్యేది కాదు అని చెప్పి అంటూ ఉంటే స్వప్న అంటుంది, చూడండి రాజ్, ఎప్పుడు కూడా ఎవరిని కూడా మా చెల్లి నొప్పించలేదు, తను ఎప్పుడు కూడా మిమ్మల్ని ఆరాధిస్తూ ప్రేమిస్తూ వచ్చింది. ఎన్ని కష్టాలు వచ్చినా ఇంట్లో ఈ అత్తగారింట్లో ఎందుకుందో తెలుసా, ఇక మీరు ఒక్కరైనా తన వైపు ఉన్నారని. అలాంటిది ఈరోజు ఇక మీ అంతల మీరే మా చెల్లిని డైవర్స్ ఇస్తానని, పుట్టింటికి పంపిస్తానని చాలా విధంగా బాధ పెట్టారు. తన మనసు ఎంత పాడైందో, అందుకే చివరాఖరికి డైవర్స్ ఇవ్వాలని తన మనసులో కోరుకుంది. కానీ తన మనస్ఫూర్తిగా కోరుకుందంటే నేను నమ్మలేకపోతున్నాను. ఇప్పటికైనా వెళ్ళి కావ్యని మొత్తం కూడా జరిగిందంతా చెప్పి కావ్య మీరు ఒక్కటైపోతే చాలా మంచిది అని చెప్పి స్వప్న చెప్తూ ఉంటుంది. స్వప్న మాటలకి ఇటు స్వప్న చెప్పిన మాటలకి రాజ్ అయితే చాలా సంతోషపడతాడు. చాలా very thank you thank you so much Swapna, నిజానికి నేను ఎప్పటి నుంచో ఈ విషయంలో చాలా బాధపడుతున్నాను. నా మనసులో ఇక ఆ భరతనాట్యం వేసిన అమ్మాయి నా మనస్ఫూర్తిగా ఉండేసరికి కావ్యతో నేను కాపురం చేయలేకపోతున్నాను. ఈరోజు నా మనసు నిండా కూడా కావ్య ఉందని తెలిసినాక కావ్యని ఎలా నొప్పిస్తాను చెప్పు, ఈ డైవర్స్ పేపర్లు ఇక అని చెప్పి ఇక చించి పడేసి విసిరి కొట్టేస్తాడు డస్ట్బిన్లోకి.
ఇక వెంటనే నా నా కావ్య దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా కూడా చెప్తాను, తన మనసుని బాధ పెట్టుకోవద్దని చెప్తాను, తనకి నేనున్నానని చెప్తాను అని చెప్పి రాజ్ కార్ వేసుకొని వెళ్తాడు. ఇక స్వప్న హాస్పిటల్కి ఇక వెళ్ళడానికి వెళ్తూ ఇక దారిలో ఇలా ఫైల్ మర్చిపోయిన సంగతి గుర్తు చేస్తుంది. ఇక వెంటనే పద స్వప్న, ఇంటికి వెళ్ళినాక నువ్వు కూడా ఫైల్ తీసుకొని హాస్పిటల్కి వెళ్ళొచ్చు అని చెప్పి రాజ్ అలాగే స్వప్న ఇద్దరు కూడా కారులో ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళేటప్పటికే ఇంట్లో అందరూ హడావుడి హడావుడి అయిపోతూ ఉంటారు. ఏం జరుగుతుంది, ఏమైంది అని చెప్పి శ్వేత సారీ స్వప్న అలాగే రాజులు ఇక కారు దిగి లోపలికి వెళ్తారు. ఇక వెంటనే అపర్ణాదేవి రాజ్ దగ్గరకు వచ్చి, ఒరేయ్ రాజ్, కావ్య కనిపించట్లేదు, కావ్య పొద్దున్ననగా బయటకు వెళ్ళింది, ఇప్పటి వరకు ఇంటికి రాలేదు, ఇప్పుడు చూస్తే టైం ఫోర్ ఓ క్లాక్ అయింది, ఫోర్ ఓ క్లాక్ వరకు ఎక్కడుంటుందిరా, కనీసం వాళ్ళ పుట్టింటికి వెళ్ళినా నాకు విషయం చెప్పే వెళ్తుంది, కనీసం ఏమి చెప్పి వెళ్ళలేదు, కనీసం ఫోన్ చేస్తే ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏమి అర్థం కావట్లేదురా అని చెప్పి హడావుడిగా భయంతో అంటుంది అపర్ణ. ఆ మాటలకి ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి కూడా మనసులో టెన్షన్ పడుతుంది. ఇక అనవసరంగా ఈ డైవర్స్ నాటకం ఆడమని నేను అను మనవరాలకి చెప్పకుండా ఉండాల్సింది. ఇప్పుడు ఈ డైవర్స్ నాటకం ఆడడం వల్ల ఈ రాజ్ దాని మీద సంతకం పెట్టేస్తాడేమోనన్న భయంతో ఇంట్లో నుంచి ఎక్కడికి వెళ్ళిపోయింది కావ్య అని చెప్పి ఇక లోపల భయపడుతూ కంగారు పడుతూ ఉంటుంది ఇందిరాదేవి. ఇక రాజ్కి ఒక్కసారిగా ఇక షాక్ అయిపోతాడు. ఏంటి ఫోర్ ఓ క్లాక్ వరకు ఇంట్లో కోడలు కనిపించకపోతే కనీసం నాకు ఒక్క ఫోన్ కూడా చేయరా, అసలు మీరేం మనుషులు అని చెప్పి ఇక లోపల ఉన్న బాధని బయట పెట్టేస్తూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న దానిలక్ష్మి అలాగే రుద్రాని అనామిక ముగ్గురు కూడా లోపల రాజ్ని ఇంకాస్త బాధ పెట్టేలాగా, అయినా భర్త ఒక దగ్గర ఉంటే భార్య ఇంకో దగ్గర ఉండడం ఇక్కడే జరుగుతుంది. ఇంట్లో నుంచి ఈ మధ్య అసలు ఏమి ఎవరికి కనీసం పెద్ద చిన్నంతరం లేకుండా ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోవడం ఏంటో. ఇప్పటికీ ఒకసారి వెళ్ళిపోయి ఒక రోజంతా కనిపించకుండా ఇంట్లో అందరినీ ఏడిపించి షాకుల మీద షాక్ ఇచ్చింది. ఇక చివరాఖరికి ఇక రాజు గురించి గుళ్ళో మొక్కుకున్నానని అదని ఇదని చెప్పింది. ఇప్పుడేమో ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఆరు గంటలు పైగా అవుతుంది. అసలు ఏంటి ఇలా వీళ్ళు ఎప్పుడు ఇంతేనా, మారరా అని చెప్పి దానిలక్ష్మి నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. రుద్రాని వెంటనే కూడా, అవును దానిలక్ష్మి, కావ్య వాళ్ళ కుటుంబం ఏమన్నా రిచ్ ఫ్యామిలీనా ఏంటి, ఒకరికి గౌరవం ఇవ్వడానికి వాళ్ళకి చెప్పి వెళ్దామని వెళ్ళడానికి అసలు ఎంత మట్టి పిసుక్కునే ఫ్యామిలీ నుండి వచ్చింది కావ్య. ఈ మధ్య కదా ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఏదో నాలుగు డిజైన్స్ గీస్తుందని ఈవిడ గారిని నెత్తిన పెట్టుకున్నారు. కానీ ఆవిడ క్యారెక్టర్ ఏంటి, ఎప్పుడు కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయి చివరాఖరికి రాత్రంతా అయిపోయినాక పొద్దున్న వస్తుంది. అయినా కూడా ఆవిడని అందరూ కూడా దేవత దేవకన్య అని చెప్పి పూజలు చేస్తూ ఉంటారు. ఎవరికి తెలీదు ఈ లో క్లాస్ పీపుల్స్ ఎప్పుడు కూడా ఎవరితో పడితే వాళ్ళతో ఎఫ్ఐఆర్లు పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఈ మన్న మధ్య వాళ్ళ బావ ఒకడు ఇక బావని తీసుకొని వచ్చింది. ఆ బావ కూడా బ్యాగ్తో సహా కనిపించట్లేదు. ఇద్దరు కలిసి ఎక్కడికి వెళ్ళిపోయారో ఏమో అని చెప్పి రుద్రాణి అయితే చాలా ఘోరంగా మాట్లాడుతుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న అనా ఇక అపర్ణకైతే చాలా కోపం వస్తుంది. ఏం మాట్లాడుతున్నావు, నా కోడల గురించి తప్పుడుగా మాట్లాడాలంటే నాలిక అని చెప్పి, ఛీ అసలు నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది, నీలాగా అనుకుంటున్నావా నా కోడలు భర్తని పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకున్నాక కడుపుతో ఉన్నాక ఇక పేదవాడిని తెలిసి ఎమ్మటే పుట్టింటికి వచ్చి తిష్ట వేశావు, నీలాగా ఎవరుంటారు రుద్రాణి, నా కోడలు క్యారెక్టర్ గురించి శంకిస్తావా, అసలు నీ వయసుకి నీ తయారీకి ఎవరు ఇంట్లో ఏమీ అనట్లేదనా, నీ ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుంటున్నావు, వాళ్ళ బావ బ్యాగ్తో కనబడపోతున్నా కనబడట్లేదని ఏ రకంగా అంటావు, వాళ్ళ బావ లోపలే ఉన్నాడు, అయినా ఇక వాళ్ళిద్దరూ మేనత్త మేనమామ కూతురు కూతురు కొడుకు వాళ్ళిద్దరూ పేరుకి బావ మరదల్లే, కానీ వాళ్ళిద్దరూ ఎప్పుడు కూడా చాలా అన్నయ్య చెల్లెల్లాగా సంతోషంగా చిన్నపిల్లల మెంటాలిటీతో ఇంట్లో ఉంటూ ఉంటారు. అలాంటిది వాళ్ళనే నువ్వు అక్రమ సంబంధం కలిపి మాట్లాడతావా, నోటికి ఎంత వస్తే అంతే మాట్లాడతావా అనగానే ఇక ఇంతలో రాజైతే మమ్మీ ఇలాంటి వాళ్ళ నోర్లు మూయించాలి అంటే ఖచ్చితంగా కావ్య వచ్చిన తర్వాతే మూయిస్తాను, అప్పటి వరకు నా కావ్య ఏం జరిగిందో ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలియాలి అని చెప్పి అక్కడి నుంచి వెంటనే కూడా ఇక స్టార్ట్ అయిపోతాడు రాజ్. రాజ్ స్టార్ట్ అయిపోయి ఇక ప్రతి దగ్గరకి తిరుగుతూ ఉంటాడు. ఇక ఎక్కడా కూడా కనిపించదు కావ్య. కావ్య కనిపించకపోయేసరికి రాజ్కి మనసులో ఇక ఎంత భయం వేస్తుందో, అసలు కావ్య ఏమైపోయింది, ఇక నిజంగానే డైవర్స్ ఇక అప్లై చేయమని చెప్పానని, డైవర్స్ ఇచ్చేస్తానని చెప్పానని తన మనసు ఎంత గాయపరుచుకుందో, అసలు తనకు తానే డైవర్స్ పేపర్లు తెచ్చి ఇచ్చింది అంటే తనని నన్ను మర్చిపోలేక నాకు నచ్చినట్లు చేసుకోమని ఇక చివరాఖరికి డైవర్స్ ఇచ్చేసి వెళ్ళిపోయింది. దేవుడా, నా భార్య నాకు కనిపించాలి. ఇదే గుళ్ళో తనని నాట్యం చేస్తుండగా తెర వెనక చూశాను, తనతో ప్రేమలో పడ్డాను, కానీ తనని నా భార్యగా వచ్చిందని తెలుసుకోలేక తనని దూరం పెట్టాను. చివరాఖరికి ఇప్పుడు మోకాళ్ళ మీద నీకు దండం పెడుతున్నాను, నా భార్యని నాకు కనబడేలాగా చేయి తండ్రి అని చెప్పి రాజైతే ఇక ప్రార్థన చేసుకుంటూ దేవుణ్ణి తలుచుకుంటూ కళ్ళు తెరిచి కళ్ళు ఒక్కసారిగా తెరిచి చూస్తాడు. ఇక ఎదురుగుండాగా ఇక కావ్య అయితే చిన్నపిల్లల్ని అందరినీ అక్కడ పెట్టుకొని అలా కాదు ఇలా డ్యాన్స్ చేయాలి అని చెప్పి భరతనాట్యాన్ని వాళ్ళకి నేర్పిస్తూ ఉంటుంది.
ఇక వెంటనే ఒక్కసారిగా రాజ్ ఆశ్చర్యపోతాడు. స్వే కావ్య ఇక్కడ పిల్లలకి భరతనాట్యం నేర్పించడం ఏంటి అని చెప్పి వెంటనే కళావతి అని చెప్పి అంటాడు. ఇక వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది రాజ్. ఇక రాజుని చూసి ఇక వెంటనే సారీ అండి, మీ ఇంట్లో ఎవరికి ఏమీ చెప్పకుండా వచ్చేసాను. నా మనసంతా కూడా ఇక నాకు ఆ ఇంట్లో ఉండాలనిపించలేదు. మీరు సంతకం చేసిన మరుక్షణం మీ మొహం చూడాలన్న ధైర్యం కూడా చేయలేకపోయాను. అందుకే నేను ఎవరికీ చెప్పకుండా ఇక్కడికి వచ్చానండి, క్షమించండి నన్ను అని చెప్పి కావ్య బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే నువ్వు నన్ను క్షమించమనడం కాదు కళావతి, నేనే నిన్ను సారీ అడుగుతున్నాను. నువ్వు నా భార్యవి, నువ్వు నాకు సారీ అడగడం ఏంటి? అయినా ఆ డైవర్స్ కాగితాలు నువ్వు ఎలా తెచ్చావు? అసలు నాకు డైవర్స్ ఇచ్చి వెళ్ళిపోదాం అనుకున్నావా? చివరాఖరికి ఇక నన్ను భరించడం కష్టం అనుకున్నావా అని చెప్పి అనగానే, లేదండి, మీరంటే నాకు మనస్ఫూర్తిగా ఇప్పటి వరకు నాకు ప్రేమ ఉంటూనే ఉంటుంది. నేను చచ్చే వరకు నాతో మీ ప్రేమ ఉంటూనే ఉంటుందండి. పేరుకి ఈ డైవర్స్లు ఇక ఇవి విడిపోయిన పత్రాలు తప్పించి మనసుకి ఎక్కడండి డైవర్సు అని చెప్పి అంటుంది. మరి ఎందుకు డైవర్స్ నాకు ఇవ్వాలనుకున్నావు కళావతి అని చెప్పి అనడంతో ఇక జరిగిన విషయం మొత్తం కూడా చెప్తుంది. ఇక అమ్మమ్మ మీ మనసులో ఉంచి ప్రేమని బయట పెడతారని ఇదిగోండి ఈ డైవర్స్ నాటకం ఆడమన్నారు. కానీ మీరు మాత్రం మీ మనసులో నేను లేనని ఆ డైవర్స్ మీద సంతకం చేస్తానన్నారు. అందుకే ఇంక నేను ఆ సంతకాన్ని చూసి తట్టుకోలేనని ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాను అని చెప్పి కావ్య బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇదిగో ఈ డైవర్స్ పేపర్లే కదా మన ఇద్దరిని విడదీసేస్తున్నాయి అనుకుంటున్నావు అనగానే చూస్తుంది. ఇక వెంటనే ముక్కలు ముక్కలుగా ఉన్న డైవర్స్ పత్రాల్ని చూస్తుంది. ఇదిగో కళావతి, ఎప్పటికీ కూడా మన ఇద్దరిని ఏ పేపర్లు విడదీయవు. మన ఇద్దరికీ ఆ బ్రహ్మదేవుడు ఎప్పుడో ముడి వేసేశాడు. ఆ బ్రహ్మముడి ఎవ్వరు కూడా విడదీయలేరు. నిన్ను నేను మనస్ఫూర్తిగా నా భార్యగా అంగీకరిస్తున్నాను. తెలుసో తెలియకో నీ వైపు నుంచి నేను చాలా రూడ్గా బిహేవ్ చేశాను, చాలా తప్పులు చేశాను. అన్నిటికీ నేను సారీ అడుగుతున్నాను. ఇదే గుళ్ళో నిన్ను చూసి మనసు పారేసుకున్నాను. కానీ నువ్వని నాకు తెలియక ఇంతకాలం నా మనసులో ఈ అమ్మాయి ఉంది, ఈ అమ్మాయిని మనసులో పెట్టుకొని నీతో కాపురం చేయలేనని చాలా బాధపడుతూ రోజు రోజుకి నిన్ను దూరం పెడుతూ వచ్చాను. కానీ ఆ అమ్మాయే నువ్వని తెలిసినాక ఇప్పుడు నేను నీ కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతున్నాను. నేను చేసిన పనులన్నిటికీ కూడా నన్ను క్షమిస్తావని, నన్ను ఆదరణగా దగ్గర తీసుకుంటావని అనుకుంటున్నాను. I love you Kalavathi అని చెప్పి ఇక గుడిలో చెప్తాడు. ఆ మాటలు విన్న కావ్య ఒక్కసారిగా ఆనందంతో కళ్ళతో నీళ్లతో బోరుమని ఏడ్చుకుంటూ రాజుని హక్ చేసుకుంటుంది. అక్కడ ఉన్న పిల్లలందరూ క్లాప్స్ కొడతారు.
ఇక వెంటనే రాజు అయితే ఇక నిన్ను నన్ను ఆ బ్రహ్మదేవుడు ఆ బ్రహ్మదేశ దేవుడు వేసిన ముడిని ఎవ్వరూ కూడా విడదీయలేరు, ఇక మనిద్దరం కూడా హ్యాపీగా ఉండొచ్చు కళావతి అని చెప్పి ఇక రాజు అయితే కావ్యతో పాటు మంచిగా మాట్లాడుకుంటూ ఇద్దరు కలిసిపోతారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. ఇక మీకు కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేసి ఇక ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.